హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం కొందరికి మూడో వారము, కొంతమందికి ఫస్ట్ వారం అంటారు కదండి. మేము ఈవేళ మంగళవారం రోజు గంగమ్మకు పెడుతున్నామండి. మా పక్క కార్తీక మాసంలో అందరూ గంగమ్మనికి నైవేద్యంగా అన్నీ చేసి పెడతామండి. గంగమ్మని పూజిస్తే అంతా మంచి జరుగుతుంది, పిల్ల పాపలతో సుఖంగా జీవిస్తామని చెప్పి కార్తీక మాసం మంగళవారం, మూడో మంగళవారం కానీ ఐదో మంగళవారం కానీ గంగమ్మకు పెడతామండి. ఇవాళ నేను గంగమ్మ పెడుతున్నాను. ఏమేమి పెట్టాలి, ఎలా పెట్టాలో చూపిస్తాను రండి. పసుపు రాసుకొని ఈ విధంగా బొట్టు పెట్టుకొని అమ్మవారికి చీర జాకెట్ సమర్పించుకుంటున్నాము. అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపమండలు, పూలు, తాంబూలం సమర్పించాము. దీపారాధన వెలిగించాలండి. ఇప్పుడు వెలిగిస్తాం. ఈ విధంగా దీపాలు అలంకరించుకున్నాను. ఇప్పుడు అరిటాకుతో అమ్మవారి నైవేద్యం సమర్పించడానికి అరిటాకు వేస్తున్నాను. పెట్టిన తర్వాత చూపిస్తానండి, ఒక నిమిషం. కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందే సమర్చుకొని కూర్చున్నామంటే మళ్ళీ మళ్ళీ లేసే పని లేదండి. ఇప్పుడు అన్నం వేసిన తర్వాత పెరుగు వేస్తున్నానండి. పెరుగులో ఒక్క బెల్లం ముక్క పెట్టి అమ్మవారికి చేసుకున్న తాలింపులండి. అరటికాయ, ముద్దపప్పు, గుమ్మడికాయ. అమ్మవారికి తప్పనిసరిగా అవిసాకు పెట్టాలండి. అదేవిధంగా గారెలు, కుడుములండి.
ఇప్పుడు చిట్టి ప్రమిదలు చేసుకొని అందులో ఒత్తి వేసుకొని దీపారాధనకి దీపాలు వెలిగించుకోవాలండి. ఇది వరకు జాతర అప్పుడు చూపించాను కదండి, మేము ఏ విధంగా గంగమ్మకు పెడతాము అనేది అప్పుడు చూపించాను. అదే విధంగా పెట్టుకుంటామండి కార్తీక మాసంలో కూడా. ఈ విధంగా దీపాలు వెలిగించుకోవాలి. ఇప్పుడు పూజా కార్యక్రమం చేసుకుంటానండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. కార్తీక మాసంలో మూడవ మంగళవారం నేను ఈ విధంగా గంగమ్మ పెట్టుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః.